M B B S in abroad. Apollo MedSkill six years of M B B S program will be completed in thirty-five lakhs only.
Sir ఇంకో డౌట్ అండి, ఇది యాక్చువల్గా చిన్న కంప్లైంట్ లాంటిది. చాలామంది ఇప్పుడు కొన్ని జనరేషన్ కొన్ని డెకెట్స్గా మీకున్న వీర ఫ్యాన్స్ వరల్డ్ వైడ్ ఉన్నారు సార్. అది మీకు తెలియదు, మీకు తెలియదని నాకు తెలుసు, ఎందుకంటే మీకు న్యూస్ పేపర్ కూడా చదవరు నేను విన్న దాంట్లో.
ఏమో సరే
అంటే న్యూస్ పేపర్లు ఈ వివరాలు ఉండవు, కానీ అంటే ప్రపంచంతో సంబంధం లేదు పెద్దగా అని చెప్పడమే నాకు.
సరే
పైగా మీ ఇంటర్వ్యూలు మీరు చూసుకోరు, అవన్నీ ఉన్నాయి. సో టిఎన్ఆర్ గారి ఇంటర్వ్యూ కూడా మీరు చూస్తారా చూడరా అండి?
ఏమో సరే వదిలేండి.
చూడరాయన.
అప్పుడు దాని గురించి ఏంటంటే ఒక ట్రెండ్ మీ మీ మార్క్ ఇష్టపడే ఆడియన్స్ అందరికీ ఇప్పుడు మీరు ఏమైనా అప్డేట్ అవటం కోసం, లేకపోతే ఇప్పుడు మోడర్న్ సినిమాకి ఇప్పుడు ఇప్పుడు ఈ జనరేషన్ మ్యాచ్ చేయడం కోసం బై ఫోర్స్ ఆఫ్ ప్రొడ్యూసర్స్ కానీ లేదా పబ్లిక్ కానీ మీకేమైనా పాత స్టైల్ ఉండకూడదు అని ఏమైనా అనుకుంటూ ఉంటారా సార్?
డెఫినెట్గానండి. నేను మా ఎడిటర్ని ఈసారి అవుట్డోర్ తీసుకెళ్ళి నేను షూటింగ్ చేసేటప్పుడు పాత షాట్ ఏమైనా ఉంటే రిపిటేషన్ ఏమైనా వస్తే నువ్వు వెంటనే నో చెప్పే అని చెప్పాలనే ఆలోచనలో ఉన్నాను నేను.
ఓ
అంటే ఈసారి రేపు సినిమాకి ఏది పాత షాట్ రాకూడదు, ఏది పాత కట్టింగ్ అవ్వకూడదు అనే ఒక పగ నా మీద నాకే ఆ పగ పట్టేస్తున్నాను.
అప్పుడు మీ స్టైల్ ఇష్టపడిన వాళ్ళకి ఏమైనా డిసప్పాయింట్మెంట్ ఉంటుందా?
ఎలా చేసినా అది మళ్ళా నా స్టైలే ఉంటుందేమో. అది నేనే కాదు ఎవరికన్నా అంతే. సాధ్యమంత ఫ్రెష్గా చెప్దాం, మ్యాక్సిమం ఆ గతం ఆ పాత వాసన ఏమాత్రం లేకుండా చేద్దామనే భయానకమైన ప్రయత్నం నేను చేయదలుచుకున్నాను.
సార్ సార్
ఎంత చేసినా మళ్ళా ఆ చూసేవాళ్ళకి ఆ వ్యక్తి చేశాడని డెఫినెట్గా అంటారండి.
తెలుస్తుంది ఆ మార్క్.
అది అంటారు ఆ మాట.
Super
ఇది ఒకసారి వెనకటికి గురుగారు బాపు గారికి నాకు జరిగిన ఒక చర్చిలో ఇదే బయటపడింది.
sir.
ఆ చర్చిలో ఆ మాటలే మళ్ళీ నేను ఇప్పుడు రిపీట్ చేస్తున్నాను ఇప్పుడు. అదండి.
సార్ ఇంకొకటి, ఇది కొంచెం నా పర్సనల్ క్వశ్చన్ అండి. మాలాంటి అప్కమింగ్ డైరెక్టర్స్ కానివ్వండి, మిమ్మల్ని చూసి ఇన్స్పైర్ అయ్యి మీ అభిమా మిమ్మల్ని అభిమానించే వాళ్ళకి ఒక చిన్న డౌట్ సార్. మీరు ఫస్ట్ సినిమా దగ్గర నుంచి మంచు పల్లకి దగ్గర నుంచి తీసుకుంటే ఒకవేళ అప్పుడు చిరంజీవి గారితో చేశారండి. అప్పటికి చిరంజీవి గారు మెగాస్టార్ కాదు ఏమండి, అప్కమింగ్. నెక్స్ట్ అలా మీరు ఏ సినిమా చేసుకున్నా ఒక రాజేంద్ర ప్రసాద్ గారు తప్ప మిగిలిన వాళ్ళు ఎవరు స్టార్స్ లేరండి. మహర్షి కానీ ఏ సినిమా తీసుకున్నా దాదాపు బడ్డింగ్ స్ట్రగ్లింగ్ యాక్టర్స్తోనే చేశారు. అది పెద్ద హీరోస్తో చేయకపోవడం గల కారణం ఏంటి సార్? అంటే మామూలుగా ఏంటి పెద్ద రీజను?
ఏ రీజన్ ఏమి లేదండి నాకు.
అంటే ఈ క్వశ్చన్ వెనక రీజన్ ఉంది, నేను అడగటం వెనక ఏంటంటే ఒక్కోసారి యాక్టర్స్ పరంగా కొంత డిసప్పాయింట్ అయ్యి ఒక మంచి కథ కిల్ అయిపోయిన పరిస్థితి ఉందన్నది పబ్లిక్లో కొంత మీ దాకా వచ్చి ఉంటుంది అది కూడా.
అవునవును,
అలాంటి సందర్భంలో మీకు ఎలా అనిపిస్తుంది? అటువంటి డెసిషన్ తీసుకోవడం రైటా? పెద్ద స్టార్స్ తెలిస్తే బాగుండేది అనిపించిందా? ఒకవేళ అనిపించినా ఎందుకు వెళ్ళలేదు?
నాకు నాకు పెద్ద స్టార్స్ అంటే చేసే అవకాశం నాకు లేకపోవడం ఒక కారణం అనుకుంటున్నానండి. ఆ తర్వాత చిన్నవాళ్ళతో పండిన సినిమాలు చాలా ఉన్నాయి, పండని సినిమాల కంటే పండిన సినిమాలు ఉన్నాయి.
ఉన్నాయి ఉన్నాయి కరెక్ట్.
ఆ చిన్నవాళ్ళే మన కరెక్ట్ ఏమో అని కూడా అనుకున్నాను. పెద్దవాళ్ళతో నాకు అవకాశం రాకపోవడం కూడా ఒక కారణం.
సార్, ఆ అవకాశం రాకపోవటం అన్న దా అన్న సందర్భంలో సార్, ఎవరైనా ఇప్పుడు నేను ఎందుకు అడిగానంటే కొంచెం ఒక మాదిరి ఒక పెద్ద హీరో ఉంటే మనం కొంచెం సేఫ్ అయిపోవచ్చు, మన సినిమా ఈజీగా బతికేస్తుంది అన్నది ఎవరికైనా ఉంటుంది సార్. అందులో మీరు ఎక్స్పెరిమెంట్, అది మిమ్మల్ని మోటివేట్ చేసే విషయం ఏంటి సార్ అలాగా?
నేను అలా ఎప్పుడు ఫీల్ అవ్వలేదండి. ఏమో తెలియదు, నాకు అవకాశాలు రాకనుకుంటాను. నేను చిన్న చిన్న వాళ్ళతో ఎక్కువ వర్క్ చేశాను.
అవునండి,
ఇప్పుడు బాలచంద్ర గారు నగేష్ గారిని హీరోగా పెట్టి కూడా సినిమాలు చేశారు కదా.
కరెక్ట్ కరెక్ట్, అవును అవునండి,
మా గురుగారు కె విశ్వనాథ్ గారు ఈ పెద్ద హీరోలతో కాకుండా రామారావు గారు, నాగేశ్వరరావు గారితో కాకుండా ఈ చిన్న చిన్న వాళ్ళతో చాలామందితో సినిమాలు చేశారండి.
కరెక్ట్.
ఇవన్నీ నాకు ఆదర్శం అన్న కానీ అలాగ జరిగింది కదా, గురుగారు అలా చేశారు కదా.
ఒక చిన్న
ఇంకా భారతీరాజా గారు మా గురుగారు, ఇంకో గురుగారు, ఆయన కూడా ఇలాంటివి చేసినవి చాలా ఉన్నాయి. ఇవన్నీ నేను ఆదర్శంగా తీసుకుని ఏమన్నా చేస్తేనేమో చేస్తున్నానేమో నాకు తెలియదు, కానీ నాకు మట్టుకి పెద్దవాళ్ళతో అవకాశాల మట్టుకి రాక చేస్తున్నాను మట్టుకి చెప్తానండి.
సార్.
ఆయన టాపిక్ వస్తే మహర్షి సినిమా అండ్ స్వరకల్పన అవి కేవలం హీరోల వల్ల ఆడలేదు అంటే మీరేమంటారు?
ఇలా నా దగ్గర చాలామంది అన్నారండి.
హ్మ్.
నేను తిరిగి నేనేం అనలేదు, కానీ చాలామంది మీరు మీరు చేసిన కామెంట్ చాలామంది చేశారండి,
హ్మ్. ఓకే.
చాలామంది చేశారు.
హ్మ్.
మంచి కథలు, మంచి సినిమాలు ఆ హీరోల వల్ల అని అని అన్నారు. బట్ నేను తిరిగి ఏ రిప్లై ఇవ్వలేదు, నిశ్శబ్దంగా ఉన్నాను నేను.
అంటే మేబీ అది మీ చాయిస్ కాబట్టి, అంటే మీరు ఊహించుకున్న విధంగా అవ్వలేదని మీకు అనిపిస్తుంటుందండి. అంటే ఆ ఎక్స్పెక్టేషన్తోనే క్యాష్ చేస్తుంటారు కదా,
అండ్ ఆ!
అంటే ఏం లేదు, సినిమా రిలీజ్ అయిన తర్వాత కదండి ఈ రిజల్ట్స్ వచ్చింది అది.
రిజల్ట్ అవును తెలుస్తుంది. అవును అవును.
అండ్ ఇప్పుడు టాపిక్ వచ్చింది కాబట్టి ఇప్పుడు వచ్చిన అర్జున్ రెడ్డి, ఇప్పుడు వచ్చిన డర్ మీరు ఎప్పుడో తీసేశారు మహర్షి <chuckles> అన్నది ఏమంటారు?
మహర్షి, మీకు ఇంకో విషయం చెప్పనా సార్కి మరి ఇన్ఫర్మేషన్ ఉందో లేదో, అంటే మీకు ఉండదని కాదండి, నేను చాలా గర్వంగా చెప్తా.
ఆ! ఆ! హ్మ్.
లయర్ లయర్ అని ఒక మూవీ ఉంది హాలీవుడ్లో,
యాహ్! యాహ్! హ్మ్.
జిమ్ క్యారీ చేశాడు, ఇంకా ఫేమస్ యాక్టర్. ఆ సినిమాకి దాదాపు ఏడెనిమిదేళ్ళు, if I'm not wrong, ఒక డెకెడ్ ముందు ఏప్రిల్ ఒకటి విడుదల సేమ్ కథతో రిలీజ్ అయింది.
యాహ్!
మీరు లయర్ లయర్ ఏమన్నా విన్నారా సార్? దీని గురించి ఎవరైనా చెప్పారు మీకు?
నేను చూ నేను చూశానండి, చూశాను.
చూసారా? సేమ్ పాయింట్.
హ్మ్.
అలాగా much ahead of its times, ఆ టైంకి ఎక్కువ ముందుగా ఆలోచించిన డైరెక్టర్స్లో వంశీ గారు ఉన్నారు అనటంలో ఏ డౌట్ లేదు
హ్మ్.
అంటే ఇంకోటి చెప్తానండి ఇక్కడ, ఆ కథ నాది కాదండి, ఎవరిదో పాయింట్ తీసుకుని
సార్.
Okay.
మేము వర్క్ చేస్తాం. జస్ట్ ఆ పాయింట్ వరకే. ఒక వ్యక్తి ఒక నెల రోజులు నిజాలు చెప్తే అనే ఉంది దాంట్లో, మళ్ళీ ఇక్కడ అబద్ధాలు చెప్పడం అనేది వాళ్ళ దాంట్లో లేదు, అదంతా మేము వర్కౌట్ చేస్తాం.
అదే ఇంపార్టెంట్, అదే ఇంపార్టెంట్.
ఒక అబద్ధాలు చెప్పేవాడు ఒక నెల రోజులు నిజాలు చెప్తే అనేది మేము వర్కౌట్ చేసిందండి.
Yeah!
ఓకే, ఫైనల్గా హర్ష గారు మంచి సింగర్, మీకు తెలుసో తెలియదు ఇప్పుడు
సార్. ఈయన పాటలు పాడడానికి పెద్ద సింగర్ అవ్వక్కర్లేదు నాకు సార్. ఉన్నమాట చెప్తున్నాను, నాకు అదేదో కన ఊహించని ఇష్ట ఇష్టదైవం ప్రత్యక్షం అయితే ఒక ఒక స్తోత్రం ఉంటుంది కదా, అలా మీకు ఒకటి చెప్తాను సార్. ఈ లొకేషన్కి వచ్చినప్పుడల్లా ఫస్ట్ నేను హమ్ చేసుకుంటాను సార్, అది మీకు వినిపిస్తా, బాగాలేకపోతే తిట్టాలి సార్.
అలాగే తప్పండి అన్న.
తానననానా తానననా తానననానా తానననా తానననానా తానననా తానననానా తానననా తానననానా తానననా తానననానా తరరిరరిరా.
గుడ్ గుడ్,
ఏ సినిమా ఆలాపన టైటిల్స్ ఇప్పుడు వస్తుంది.
బాగుందండి. ఆలాపన ఇదే ఇక్కడే, ఇదే ఇదే అరకులో.
అరకు లోయల్లోకి రాగానే ఫస్ట్ నాకు అదే గుర్తొచ్చి అదే రిపీట్ చేసుకొని ఈ సంగీతం ఇక్కడ పేటెంట్ లాగా ఇక్కడ పక్షులు అరుపులు ఒక్క సెకండ్ మీరు సైలెంట్ ఉంటే వినిపిస్తాయి. అలాగా నాకు వినిపించేది ఈయన సంగీతం కూడా మీ సినిమాలకి.
చాలా సంతోషం. ఇదంతా మా గురువుగారు ఇళయరాజా గారి గొప్పతనం.
అఫ్కోర్స్ అంటే మీ ఇద్దరు కాంబినేషన్ అది.
వారు ఇదే అరకులో.
సార్ ఒక్క పాట, మీరు ఒక్క పాట ఆయన సినిమాలోని ఒకటి లిరిక్తో ఉన్న పాట పాడండి.
ఇప్పుడు పని చేస్తాను. గురుగారి గురించి, వాళ్ళ గురువుగారి గురించి గురువుగారు మాట్లాడారు కదా, నేను నేను గురువుగారుగా ఇష్టపడుతూ ఆ గురువుగారు అంటే నా ప్రాణం, దేవుడు. అయితే ఈయన నాకు ఇష్టమైన పాట ఒకటి వంశీ గారిది, నేను చెప్పేస్తే చాలామందికి తెలియదు, ఇళయరాజా గారి పాట అనుకుంటారు, అదొకటి పాడతా సార్ విత్ your permission.
సరే,
అయ్యో
వేచి వేచి వే వేచి వేచి,
ఏ ఇది ఇందులో పాడడానికి లేదండి, ఇది మన ఇంటర్లో పాడారు మీరు, మళ్ళీ డబల్ <laughs>
అందులో డిలీట్ చేసండి.
సరే ఓకే.
వేసారిపోయాను చిరుగాలి నోచుకొని చివురాకునైనాను విరహాలనే లేరాని త్రివేణి. బా ఏం కంపోజిషన్ సార్, జోకర్ సినిమా పాటలు అసలు ఒకటా రెండా సార్.
అవును,
నా అదృష్టం కొద్ది వాళ్ళ ఇక్కడ దారిలో వెళ్తూ మీరు కనిపించి టిఎన్ఆర్ గారు, అసలు ఇది వండర్ఫుల్ కోయిన్సిడెన్స్. అంటే ఏం చెప్పడానికి వస్తున్నా అంటే, నా అదృష్టం బాగుండి, నేను ఆడియన్స్ చెప్తున్నాను విషయం, నా అదృష్టం బాగుండి ఇక్కడ కూర్చున్నాను, మీ రిప్రజెంటేటివ్ నేను, వంశీ గారి ఫ్యాన్స్ అందరికీ నేను ఇక్కడ ఓ రిప్రజెంటేటివ్, నన్ను మించిన ఫ్యాన్స్ మీరు అందరూ ఉన్నారు. సో I'm very lucky, I'm very happy and hope you feel happy for me too. And sir, ఇంకా మీది మీరు కంటిన్యూ చేయండి, నేను బయలుదేరుతాను సార్.
ఏం లేదు సార్, మనం మనం దిగిన హోటల్లోనే, నా హోటల్లోనే తను దిగారు వేరే డిస్కషన్లో.
ఆహా, అక్కడ నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది సార్, మీరు ఇక్కడికి వచ్చారని తెలిసి మీ లొకేషన్లో మిమ్మల్ని నా అనుభవాలతో నా అనుభూతులతో కలవటం అన్నది నా అదృష్టం sir.
సంతోషం. Thank you, thank you,
Thank you very much for sparing time and sparing my voice also.
Right,
You please go ahead sir.
okay okay thank you గెస్ట్గా వచ్చినందుకు.
First మీకు thank you sir, congrats. అయ్యో నాకు నా సంతోషం, నా pleasure. Thank you గురుగారు.
thank you.
Right sir, bye.
Right sir.